అప్పట్లో జీ తెలుగులో ప్రసారమైన పెళ్లినాటి ప్రమాణాలు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకి పరిచయమైన నటి మహేశ్వరి. మొదటి సీరియల్తోనే ఎంతో మందిని ఆకట్టుకున్న మహేశ్వరి ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ తో ప్రేక్షకుల్ని అలరించింది. వదినమ్మ, శశిరేఖ పరిణయం వంటి పలు సీరియల్స్ లో యాక్ట్ చేసిన మహేశ్వరి ఫ్యామిలీ నెంబర్ 1, ఇస్మార్ట్ జోడీ అనే రియాలిటీ షోలో తన భర్తతో కలిసి పార్టిసిపేట్ చేసి ఎంటర్టైన్ చేసింది. మహేశ్వరి భర్త శివనాగ్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో దర్శకుడిగా పనిచేస్తున్నాడు. ఈ జంటకు హరిణి అనే కూతురు ఉంది. అయితే మహేశ్వరి రెండోసారి ప్రెగ్నెంట్ అయిన సంగతి తెలిసింది. రీసెంట్ గానే రెండో బిడ్డకి జన్మనిచ్చినట్టుగా ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకున్నారు. కానీ ఆ బ్యూటిఫుల్ ఫోటోతో ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. కానీ బాబు ఫేస్ ని మాత్రం రివీల్ చేయలేదు. అయితే ఈ రోజు హాస్పిటల్లో డెలివరీ అయిన ఫస్ట్ డే బెస్ట్ మూమెంట్స్ అలాగే బాబుతో ఉన్న బెస్ట్ మూమెంట్స్ ని షేర్ చేసుకున్నారు. అయితే నటి మహేశ్వరి ఫేస్బుక్ లో పరిచయమైన శివనాగ్ ని ప్రేమించి పెళ్లి చేసుకుంది, పెద్దల్ని ఎదిరించి. అయితే ఎన్నోసార్లు నటి మహేశ్వరి తన వీడియోస్ లో చెప్పుకుంటూ వచ్చింది, తన అత్త మామలే తన పేరెంట్స్ లా చూసుకుంటున్నారు అంటూ. అయితే తన డెలివరీ టైంలో ఇంద్రనీల్ మేఘన కూడా అక్కడే ఉన్నారు. ఆ బాబుతో ఉన్న క్యూట్ మూమెంట్ ని కూడా షేర్ చేసుకుంది మహేష్. అలాగే ఈ రోజు బాబుకి బారసాల ఫంక్షన్ కూడా నిర్వహించారు. దానికి సంబంధించిన beautiful moments Maheshwari social media వేదికగా షేర్ చేసుకుంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా మనం ఈ వీడియోలో చూసేద్దాం.